Bigg Boss ఎలా అనిపిస్తుంది?
పర్లేదు, నడుస్తుంది అలా.
అంకిత్ మంచి.
సో బిగ్ బాస్ లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు?
నిఖిల్ అండ్ రోహిణి
నిఖిల్. ఎలా ఆడుతున్నారు నిఖిల్?
బాగా ఆడు.
రోహిన్?
కొంచెం మొన్న నామినేషన్స్ అయిపోయాక కొంచెం డల్ అయ్యాడు అనిపించింది కానీ బట్ యా ఓకే బాగానే ఆడు.
సో యష్మి వెళ్ళినాక మరి ఏమైనా గేమ్ ఇంప్రూవ్ అయింది అనుకుంటున్నారా మరి నిఖిల్ది?
తర్వాత వాళ్ళకి టాస్క్ ఏం జరగలేదు కదా, సో అంటే ఓకే నామినేషన్స్ పాయింట్స్ బాగానే చెప్పాడు, స్ట్రాంగ్గా చెప్పాడు, పర్వాలేదు. అంటే వాళ్ళకి టాస్క్లు ఏం లేవు కాబట్టి గేమ్ ఏం కనపడట్లేదు కానీ మాట్లాడడం అయితే బాగానే.
మరి
నిజమే, విష్ణుప్రియ ఆ మాట అనింది. ఫస్ట్ నేను నిఖిల్కి ట్రై చేశాను, తర్వాత అవ్వలేదు, పృథ్వీకి ట్రై చేశాను అని చెప్పి అనింది. తను అబద్ధం ఏం చెప్పలేదు. ఆ ప్లాన్ అనే వర్డ్ ఒక్కటి వాడి ఉండకపోతే అది తప్పుగా, అంటే అవతల మనిషిని తప్పుగా పోర్ట్రే చేయాలని ఫిక్స్ అయినట్టుగా అనిపించింది ఆ మాట. అదొక్కటి వాడకుండా ఉండుంటే కనుక విష్ణుదే తప్పు.
ఓకే, గౌతమ్ కృష్ణ ఎలా ఆడుతున్నాడు?
పర్వాలేదు, బాగానే ఆడుతున్నాడు. కానీ ఈ ముందు నుంచి ఉన్న హౌస్ మేట్స్ 5 మెంబర్స్ గౌతమ్ ని టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే, గౌతమ్ మరి వీళ్ళందరిని తట్టుకొని ఫైనల్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా? టాప్ 5కి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
ఉంది. యాక్చువల్లీ మొన్నటి వరకు నబీల్ టాప్ 5 లో ఉంటాడు అని అనిపించింది, బట్ ఇప్పుడు ఎందుకు నబీల్ 50-50 అని అనిపిస్తుంది.
అరే కింది బెటర్ మైక్. ఓకే, సో ఇంకా పృథ్వీ ఎలా ఆడుతున్నారు? పృథ్వీ, విష్ణుప్రియ ఎలా ఆడుతున్నారు?
పర్వాలేదు,
అంటే శాండ్ టాస్క్ లో పృథ్వీని రోహిణి ఓడించడాన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే
యా
సరిగ్గా
పర్వాలేదు, తను బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేశాడు పృథ్వీ.
అంటే విష్ణు ఎప్పుడైతే రోహిణిని తిట్టిందో అప్పటి నుంచి ఆమె లైన్ గా అన్ని గేమ్స్ గెలుస్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే బాడీ.
అవును అవును, అంటే అప్పటి వరకు తనని అందరూ చాలా తక్కువ చేసి చూశారు. తనకి ఛాన్స్ వచ్చిన చోట తను 100% ఇచ్చింది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగిందో అప్పటి నుంచి తను చాలా బాగా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది.
టాప్ 5 లో ఉండే ఛాన్స్ ఉందా రోహిణి?
యా ఉంది.
ఈసారి
ప్రేరణ కూడా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. టాప్ 5 లోకి రోహిణి వస్తుందేమో అని అనిపిస్తుంది.
మరి గేమ్ అంటే టాప్ 5 కంటెస్టెంట్ ఎవరంటే ఏం చెప్తారు మనం?
రోహిణి, నిఖిల్, ఇంకా గౌతమ్,
చాలా 5 నిమిషాలు అడగ.
వీళ్ళలో ఇంకా ఓజీ ఉంటే నబీల్ ఉండొచ్చు టాప్ 5 లో.
నబీల్ ఉండొచ్చు.
మణికంఠ గౌతమ్ కి సెకండ్ లైఫ్ ఇచ్చారనుకుంటామా? అతను సెల్ఫ్ నామినేట్
అలా ఏం లేదు, ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరి స్ట్రాటజీ వాళ్ళది.
ఓకే, అంటే అప్పుడు సెల్ఫ్ నామినేట్ అయ్యారు కదా, ఎలిమినేట్ అయ్యారు కదా.
ఫస్ట్ వీక్ లో వెళ్ళే వ్యక్తి ఈరోజు టాప్ లోకి వచ్చాడంటే అంత ఈజీ కాదు కదా. సో అతను సక్సెస్ అయింది.
నాకు మీ మాట వినిపించట్లేదు.
అంటే ఫస్ట్ వీక్ లో వెళ్ళిపోవాల్సిన
అంటే ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వాల్సిన గౌతమ్ ఇప్పటి వరకు ఉన్నాడంటే మణికంఠ వల్ల అనేసి అంటున్నారు కదా,
ఎందుకు? మణికంఠ స్ట్రాటజీ వేరు, గౌతమ్ స్ట్రాటజీ వేరు కదా.
సెల్ఫ్. సరే, ఓకే. ఓవరాల్ గా బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు ఒక మాటలో?
ఆబ్వియస్లీ నిఖిల్,
ఒక ఈ వారం ఎవరు బయటికి వెళ్తారు, తరిమేయాలనుకుంటున్నారు?
ఎలిమినేట్ అయ్యే ఛాన్స్.
Vishnu or Prithvi.
Thank you.